రాజ్ తాగేసి ఇంటికి వచ్చి కళావతి కళావతి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రాజ్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం కావ్య దగ్గరికి వెళ్ళి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏమీ మాట్లాడకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం నిన్నే కదా అడుగుతున్నాను, నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న రాజ్ మాత్రం నువ్వు చెప్పలేకపోతున్నావు కదా, అంటే యామిని అన్న మాట నిజమేనన్నమాట, నువ్వు ఎవరితోనో అని చెప్పేసి అయితే అంటూ అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని తట్టుకోలేక అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే రాజు దగ్గరికి వచ్చి రాజు చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా లేదు, తను ఎవరో తెలుసా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం చాలా కోపంగా ఇది ఎవరో తెలుసా, నువ్వు మూడు ముళ్ళు కట్టినా నీ భార్యరా అని చెప్పేసి అయితే అంటూ కావ్యని తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటి ఇలా అత్తయ్య చేశారు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు చూసి అపర్ణాదేవి అయితే నువ్వు నా కన్న కొడుకు లాంటి వాడివి కాదురా, నువ్వు నా కన్న కొడుకువే, నా పేగు తెంచుకొని మరీ పుట్టావురా, నువ్వు నా కన్న కొడుకువురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అపర్ణాదేవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి మీరు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే అవును ఇది నా కోడలు, నువ్వు నా కొడుకువి, మీరిద్దరూ భార్యాభర్తలురా అని చెప్పేసి అయితే అసలైన నిజం చెప్పేస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please like, share.